హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే టాలీవుడ్ సంగీత ప్రపంచంలో జరిగిన ఒక హాట్ టాపిక్ గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారని అర్థం. నీవు సంగీత ప్రేమికుడివైనా, సినిమా గాసిప్స్ ని ఫాలో అయ్యే వ్యక్తివైనా ఈ వీడియో నీ కోసమే. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, భారత సంగీత రంగంలో దిగ్గజ గాయని శ్రేయా ఘోషాల్‌పై టాలీవుడ్‌లో నిషేధం గురించిన ఆరోపణలు. అవును, శ్రేయా ఘోషాల్ వంటి లెజెండరీ సింగర్పై ఇలాంటి ఆరోపణలు ఎలా వచ్చాయి? ఆమె పాటలు ఎందుకు రీప్లేస్ అయ్యాయి? టాప్ మ్యూజిక్ డైరెక్టర్లతో ఏవైనా వివాదాలు ఉన్నాయా? ఈ వీడియోలో అన్ని విషయాలను లోతుగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా శ్రేయా ఘోషాల్ గురించి కొంచెం తెలుసుకుందాం. ఈమె ఒక సంగీత సామ్రాజ్ఞి. ఆమె గొంతులోని మాయాజాలం మనల్ని ఏ పాటైనా ఇట్టే ఆకర్షిస్తుంది. బాలీవుడ్ నుంచి టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ అన్ని భాషల్లోనూ ఆమె పాటలు హిట్ అయ్యాయి. 5 నేషనల్ అవార్డులు, అనేక ఫిల్మ్ఫేర్ అవార్డులు. ఆమె ట్రాక్ రికార్డ్ అద్భుతం. టాలీవుడ్లో కూడా ఆమె బాహుబలి లోని మనోహరి, అర్జున్ రెడ్డి లోని తెలిసిన, జైలవ కుసే లోని స్వింగ్ జరా లాంటి సూపర్ హిట్ సాంగ్స్తో మనల్ని మెస్మరైజ్ చేసింది. అలాంటి శ్రేయా ఘోషాల్‌పై టాలీవుడ్‌లో నిషేధం గురించి ఆరోపణలు రావడం షాకింగ్ కదా. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. శ్రేయా ఘోషాల్‌పై టాలీవుడ్‌లో బ్యాన్ ఉందనే గుసగుసలు ఎప్పుడు మొదలయ్యాయి? ఈ రూమర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? వాస్తవానికి ఈ ఆరోపణలు కొన్ని సంఘటనల తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొన్ని సినిమాల్లో శ్రేయా పాడిన పాటలు రీప్లేస్ చేయబడ్డాయని, ఆమెను ఇండస్ట్రీలో కొందరు టాప్ మ్యూజిక్ డైరెక్టర్లు ఇష్టపడటం లేదని టాక్ వచ్చింది. ఇంతకీ ఈ రీప్లేస్మెంట్ ఇష్యూస్ ఏమిటి? దీని వెనుక నిజముందా? మొదటి ఉదాహరణగా, కొన్ని సినిమాల్లో శ్రేయా పాడిన పాటలు రికార్డ్ అయిన తర్వాత ఆ పాటలను వేరే సింగర్స్తో రీప్లేస్ చేశారనే వార్తలు వచ్చాయి. ఉదాహరణకు, ఒక పెద్ద బడ్జెట్ తెలుగు సినిమాలో శ్రేయా ఒక సాంగ్ రికార్డ్ చేసినట్లు టాక్ వచ్చింది. కానీ ఫైనల్ వెర్షన్లో ఆ పాట వేరే గాయని గొంతులో వినిపించింది. ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు కాదు, 3-4 సార్లు జరిగాయని సోషల్ మీడియాలో ఫ్యాన్స్ డిస్కషన్స్ జరిగాయి. దీంతో శ్రేయాని టాలీవుడ్లో టార్గెట్ చేస్తున్నారా అనే అనుమానాలు పెరిగాయి. ఇక టాప్ మ్యూజిక్ డైరెక్టర్లతో వివాదాల విషయానికి వస్తే ఇక్కడ కొంత గందరగోళం ఉంది. టాలీవుడ్లో కొందరు పేరున్న సంగీత దర్శకులతో శ్రేయాకు క్రియేటివ్ డిఫరెన్సెస్ ఉన్నాయని, ఆమె వర్కింగ్ స్టైల్ కొందరికి సెట్ కాలేదని రూమర్స్ ఉన్నాయి. ఉదాహరణకు, ఒక ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ శ్రేయాతో వర్క్ చేసిన తర్వాత ఆ తర్వాత ఆమెను తన సినిమాల్లో అవాయిడ్ చేశాడని టాక్. కానీ ఈ విషయంలో క్లియర్ ఎవిడెన్స్ లేదు. ఇవన్నీ సోషల్ మీడియా గాసిప్స్ మాత్రమేనా, లేదా వీటి వెనుక ఏదైనా నిజముందా? ఇప్పుడు మనం ఈ ఆరోపణలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం. సంగీత ఇండస్ట్రీలో ఇలాంటి రీప్లేస్మెంట్స్ సర్వసాధారణం. కొన్నిసార్లు కథకు, సన్నివేశానికి తగ్గట్టుగా గాయని గాయకులను మార్చేస్తారు. లేదా బడ్జెట్ ఇష్యూస్, షెడ్యూల్ క్లాషెస్ వల్ల కూడా ఇలా జరుగుతుంది. కానీ శ్రేయా ఘోషాల్ విషయంలో ఇలా జరగడం కొంచెం అనుమానాస్పదంగా అనిపించడానికి కారణం, ఆమె ఒక గ్లోబల్ స్టార్. ఆమె గొంతును రీప్లేస్ చేయాలంటే దాని వెనుక బలమైన కారణం ఉండాలి. అంతేకాక శ్రేయా ఎప్పుడూ ప్రొఫెషనల్గా ప్రవర్తిస్తుంది. ఆమె గురించి ఎవరూ నెగటివ్గా మాట్లాడలేదు.
మరి ఈ రీప్లేస్మెంట్ ఇష్యూస్ వెనుక నిజంగా ఏమైనా కుట్ర ఉందా? మరోవైపు శ్రేయా ఘోషాల్ ఈ ఆరోపణల గురించి ఎప్పుడూ ఓపెన్గా స్పందించలేదు. ఆమె ఎప్పుడూ తన సంగీతంతోనే సమాధానం చెప్పడానికి ఇష్టపడుతుంది. కానీ ఆమె ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంత సమాచారం తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. శ్రేయా ఘోషాల్‌పై టాలీవుడ్‌లో నిషేధం గురించిన ఈ ఆరోపణల వెనుక నిజం ఏమిటని మీరు భావిస్తున్నారు? కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కి మా కొత్త వీడియోలను మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.